కత్తి తీసుకో, కత్తి కత్తి తీసుకో. ఇడోమా.
కొట్టే తీసావా? కొట్టిందామా?
మీరు వెనక్కి స్వామి.
అదే పట్టు లోపల బయట
ఒకటే
ఆపా ఆపా.
కనుక ఈ సమ్మెను మనము మాత్రమే ఇక్కడికి రావాలన్న అవకాశం అటు ఆరోగ్యం చేయాలి. ఈ సైడ్కి వచ్చిన కానీ అటు ఆ సైడ్ పోవడానికి దారి లేదు. పరిష్కరించాలి anganwadi సమస్యలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం 20.
వచ్చి అందరితోటి కూడా ఆ రోజు మాట్లాడి తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పేసి ఆ రోజు చెప్పి, మరుసటి రోజు కూడా మన వాళ్ళందరికీ మధ్యాహ్నం భోజనాలు కావాలని మన వాళ్ళు అడిగితే మధ్యాహ్నం భోజనాలు కూడా ఆ రోజు పంపించడం జరిగిందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో 23 రోజులైంది. 23 రోజుల నుంచి మహిళలంతా రోడ్ల మీదకి వచ్చి ఈ రోజు ఇబ్బందులు పడతా ఉంటే ఈ జగన్ రెడ్డి ముద్దు నిద్రపోతా ఇంట్లో నుంచి కూడా బయటకు రాకుండా కనీసం వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళకి మిగతా రాష్ట్రాల్లో ఏ విధంగా ఉంది, మన రాష్ట్రంలో మనం ఎంత ఇస్తున్నాం, వాళ్ళు అడిగే డిమాండ్స్ ఏంటి అనేది కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఈ రోజు సైకో జగన్ రెడ్డి ఉన్నాడని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇది మంచి సాంప్రదాయం కాదు. ఈరోజు anganwadis ఒక పక్క సర్వదీక్ష వాళ్ళు ఒక పక్క, మళ్ళా అక్కడికి వచ్చేలా రిమ్స్ వాళ్ళు ఒక పక్క, తర్వాత మున్సిపాలిటీ శానిటేషన్ చేసే వాళ్ళు ఒక పక్క, ఇంకో 4 రోజుల తర్వాత వాలంటీర్లు కూడా వాళ్ళు సమ్మె చేస్తా ఉంటున్నారు. 11 లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఈరోజు ప్రజలంతా రోడ్డు మీద పడేసి ఏం చేస్తున్నట్టు అనేది కూడా మేము అడుగుతా ఉన్నాం. మేము కూడా తెలియజేస్తా ఉంది. మన కుప్పంలో కూడా మన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, మీకు ఉద్యోగాల నుంచే తీయాలి అంటే ఉద్యోగాలు తీసే పరిస్థితే లేదు. వచ్చే తెలుగుదేశం పార్టీ వాళ్ళ డిమాండ్స్ ఏమున్నాయో తప్పకుండా కూడా చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా మన కుప్పంలో మాట్లాడారు. మేము కూడా చెప్పాం, మీరు అడిగే దాంట్లో రీజనబుల్ ఉంది. మీకు anganwadi సెంటర్స్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్లోనే మీకు అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కువ పర్సంటేజ్లు కూడా చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత పూర్తిగా రాష్ట్రాన్ని వదిలేశాడు. వదిలేసే బట్టే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రోడ్ల మీదకి వస్తున్నారని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక పక్క అధికారులన్నా కూడా కనీసం ఆ ఉండే పరిస్థితులు మీకు తెలుసు. గవర్నమెంట్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా డబ్బులు తీసుకొచ్చి ఏ విధంగా చేశారో ఈ లెక్కలు ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. కాబట్టి నేను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆ రోజు అనౌన్స్ చేయడానికి కూడా మనం చెప్తాం. కానీ అటు తెలంగాణలో కూడా 18,000 ఇస్తున్నట్టున్నారు. ఇంకా ఎక్కడ ఎట్లా ఇస్తున్నారో మన బడ్జెట్ పరిస్థితులు ఏంటో కూడా చూసుకొని ఆయనే ఆ రోజు అనౌన్స్ చేసినట్టుగా నేను కూడా ఆయన దృష్టికి తీసుకొస్తా. తప్పకుండా మీకు మంచి జరిగేటట్టు మేమందరం కూడా కృషి చేస్తాం. ఇదో మీకు తెలుగుదేశం టైంలోనే 10,500 ఆ రోజు ఇచ్చారు. అర్థమవుతుందా? ఏమా నువ్వు మాట ఓపిక ఉండాలి మనం కూడా. 10.5 ఇచ్చారు, మీరు వచ్చిన తర్వాత 1000 ఇచ్చాడు. తర్వాత రేపు మీరు అడుగుతున్న దాని మీద ఏం చేయాలనేది చేసుకుంటాం. ఇప్పటికిప్పుడుగా మనం ఎంత ఇస్తారు అనేది అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు వాళ్ళు చేయలేకపోయారు. రేపు ఏం చేయాలనేది కూడా రేపు 5వ తారీఖు ఆయన చేత అనౌన్స్ చేపిస్తాం. ఓపిక పట్టాలి.